31 తేదీన ఇట్లా మూటకట్లకి ఆ డబ్బుల్ని వసూలు చేసుకునే క్రమంలో ఇక్కడికి వస్తున్నప్పుడు తప్పించుకున్నానని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మేరకు కేసు నమోదు చేశాము. నమోదు చేసిన తర్వాత ఇక్కడ మేము ముద్దాయిల కోసం తిరిగే క్రమంలో అక్కడ బెంగళూరులో ఉన్నటువంటి మిగతా ముగ్గురు బందీలు కూడా వాళ్ళు వదిలేయడం జరిగింది. ఆ విధంగా ఆ క్రమంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముద్దాయిల కోసం తిరుగుతున్నప్పుడు ఈరోజు సంబేపల్లి ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితోటి ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయిల్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళల్లో నవీన్ తర్వాత ఇంకో పాత్ర ఉన్నటువంటి అరుణ్ అనే అతను, అదేవిధంగా అరుణ్ వేరే వాళ్ళని అసిస్టెంట్ తీసుకున్నారు, వరప్రసాద్ అనేవాడిని, అదేవిధంగా శివశంకర్, ఖాదర్ బాషా వాళ్ళని కూడా అసిస్టెంట్ తీసుకున్నారు. ఈ నలుగురు కారులో వెళ్తూ పోలీసులను చూసి పారిపోయే క్రమంలో పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళు ఈ నేరాన్ని పాల్పడినట్టుగా మనకు నిర్ధారణ రావడంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ చూపిస్తున్నటువంటి కంట్రీ మేడ్ పిస్టల్ని, దాంతోపాటు ఈ 31 లైవ్ రౌండ్స్ను కూడాను సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఆ కారులో ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళని కొట్టడానికి ఉపయోగించినటువంటి కట్టెలు అవి కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ విధంగా ఒక కేసు కట్టిన తర్వాత దీని ద్వారా ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయడము, అంతకన్నా ముందు ఈ కేసు ఇక్కడ పోలీసులు ఇట్లా యాక్షన్ తీసుకున్నారని తెలిసిన తర్వాత అక్కడ మిగతా ముగ్గురిని కూడా రిలీజ్ చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి హాని లేకుండా కూడా వాళ్ళు బయటపడగలిగినారు. అయితే ఈ క్రమంలో నేను కోరుకునేది ఒకటే, ఈ రైస్ పుల్లింగ్ మిషన్లు ఇంకోటి ఏదో అద్భుతమైన యంత్రాలు అవి ఉంటాయని అనేది మాత్రం అదంతా ఫేక్. అది ఎవరు నమ్మద్దు, ఎవరు మోసపోవద్దు. మోసం చేయాలనుకున్న క్రమంలో ఇతను కంప్లైంట్ ఇబ్బందులు పడ్డాడు. అలాంటి మోసాలు చేయొద్దని అడుగుతున్నాను. అలాంటి మోసాలు కూడాను మీరు నమ్మొద్దని కూడాను మీ ఈ పత్రికా ముఖంగా ప్రజానీకానికి నేను తెలియజేసుకుంటున్నాను.